Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అపర్ణ తీసుకున్న నిర్ణయం విని ఇంట్లో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక ఆ విషయం గురించి రాజ్ చాలా బాధపడుతుంటాడు. ఇంకా కావ్య అయితే రాజ్ దగ్గరికి వెళ్ళి, ఏవండి మీరు దేని గురించి బాధపడుతున్నారో నాకు తెలుసు, కానీ ఒక్కసారి ఒక్కసారి అత్తయ్యతో మాట్లాడి చూడండి అని చెప్పడంతో అవన్నీ అయిపోయాయి, ఆల్రెడీ మమ్మీ నిర్ణయం తీసేసుకున్నారు, ఇప్పుడు మమ్మీకి ఎవరు ఏం చెప్పినా సరే అస్సలు వినరు అని చెప్పి ఇక కావ్యతో మాట్లాడతాడు రాజ్. అయితే రాజ్ మాట్లాడిన మాటలకి కావ్యకి ఏమీ అర్థం కాదు. ఇక కావ్య అయితే, చూడండి మీరు అసలు ఏం జరిగిందో ఒక్కసారి ఒక్కసారి నిజం చెప్పండి అని కావ్య మళ్ళీ రాజ్ని ప్రశ్నిస్తుంది. ఇక రాజ్ అయితే, నిజం నేను చెప్పలేనని నీకు తెలుసు, ఎందుకు మళ్ళీ మళ్ళీ నిజం అడిగి నన్ను విసిగిస్తావు అని చెప్పి కావ్య మీద రాజ్ గట్టిగా అరుస్తాడు. ఇక కావ్య ఏమీ మాట్లాడకుండా బయటకైతే వచ్చేస్తుంది. ఇంకా కావ్యని చూసిన ఇందిరాదేవి అయితే, అమ్మ కావ్య, వాడెప్పుడైనా ఇప్పటికైనా నిజం చెప్పాడా, ఏం జరిగిందమ్మా అని అడగడంతో ఇక కావ్య ఇందిరాదేవితో, అమ్మమ్మగారు ఆయన ఎప్పటికీ నిజం చెప్పలేరు, ఎందుకంటే అది చెప్పలేని నిజం కాబట్టి ఆ నిజం బయట పెడితే అత్తయ్య గారు ఏమైపోతారా అని ఆయన చాలా భయపడుతున్నారు. కానీ ఇప్పుడు నిజం బయట పెట్టకపోయినా సరే అత్తయ్య గారు ఇప్పుడు ఈ గడప దాటి వెళ్ళిపోతా అంటున్నారు అని చెప్పడంతో ఇక ఇందిరాదేవి అయితే, ఏం మాట్లాడుతున్నావమ్మా, అంటే నీకు నిజం తెలుసా, తెలిసే నువ్వు కూడా దాచిపెడుతున్నావా అని అడగడంతో ఇక కావ్య అయితే, బామ్మగారు ఒక్కసారి రండి అని చెప్పి తను ఇక బామ్మని పక్కకి తీసుకెళ్ళి జరిగిందంతా కూడా చెప్తుంది. ఇక బామ్మగారు కావ్య చెప్పిన మాటలు విని ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. అమ్మమ్మగారు ఏమైంది, మీకు అంత బాగానే ఉంది కదా అని చెప్పి ఇక పక్కనే ఉన్న వాటర్ తీసి బామ్మగారికైతే ఇస్తుంది. బామ్మగారు ఆ వాటర్ని తాగిన తర్వాత, ఏంటమ్మా ఏంటమ్మా నువ్వు చెప్పింది, దీనంతటికీ కారణం మా సుభాష, వాడు వాడు ఎట్లాంటి వాడో నాకు తెలుసు, చిన్నప్పటి నుంచి వాణ్ణి చూస్తూనే ఉన్నాను, ఎవ్వరికి హాని తలపెట్టని వాడు ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేశాడా, లేదు లేదు నేనిది నమ్మను అని అంటుంటే నేను కూడా నమ్మలేకపోయాను బామ్మగారు, అదే నాకు కూడా అర్థం కావట్లేదు, అసలు మావయ్య గారు ఏ బలహీన క్షణాల్లో ఏ తప్పు చేశారో నాకిప్పటికీ అర్థం కావట్లేదు అని అంటుంటే ఇక ఇందిరాదేవి అయితే, లేదు వీల్లేదు, వాడు తప్పు చేసే మనిషే కాదు, ఏదో జరిగింది, ఇదంతా ఎవరు ఆడిస్తున్నా నాటకంలా అనిపిస్తుంది అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే కావ్యకి లేనిపోని అనుమానాన్ని క్రియేట్ చేస్తుంది. ఇక కావ్య, అమ్మమ్మగారు నిజంగా ఆ అమ్మాయి మన మావయ్య గారి వల్లే మోసపోతే ఖచ్చితంగా తనకి న్యాయం జరిపిస్తా, లేకుండా మీరన్నట్టుగానే తను నాటకమాడితే నా స్టైల్లో తనకి బుద్ధి చెప్తా అని చెప్పి కావ్య ఇక బయటకైతే వస్తుంది. ఇక ఇంతలో రుద్రాణి అయితే ₹1 కోటి ఎలా తెచ్చుకోవాలా అని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో రుద్రాణి ఫోన్కి ఒక వీడియో అయితే వస్తుంది. ఆ వీడియోలో సుభాష్ అలాగే ఆ మాయ ఇద్దరు కలిసి ఇంకా హోటల్లో ఉన్న వీడియోని చూసి ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే ఏ నెంబర్ నుంచి ఆ వీడియో వచ్చిందో ఆ నెంబర్కి కాల్ చేస్తుంది. ఆ కాల్ చేయడంతో తను అట్నుంచి, ఏంటి వీడియో చూడగానే ఒక్కసారిగా గాల్లో తేలిపోతున్నట్టు అనిపిస్తుందా, కంగు తిన్నావా అన్నట్టుగా ఇక ఆవిడ రుద్రాణి ఆనందాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. ఇక రుద్రాణి అయితే, నువ్వు ఎవరు, అసలు ఈ వీడియో నీకెక్కడిది, ఇదంతా నిజమేనా లేకపోతే గ్రాఫిక్స్ చేసావా, నిజంగా నిజంగా ఇదంతా కళ నిజమా అని చెప్పి రుద్రాణి మాట్లాడుతుంటే, చూడు అదంతా నిజమే, అలాగే ఆ వీడియో కూడా నిజమే, ఇంకా త్వరలోనే త్వరలోనే ఆ కుటుంబంలో కూడా అడుగు పెడతాను అని అంటుంటే, ఏయ్ ఏ మాయా ఆగు, ఫోన్ కట్ చేయి మాకు, ఏంటే నేను అంతకుముందు ఏదో క్యాజువల్గా ఈ కుటుంబం మీద పగ తీర్చుకోవాలి అని చెప్పాను, కానీ నువ్వు వేగంగా చేసి చూపించావు, నిజంగా నువ్వు సూపర్ అని చెప్పి రుద్రాణి మాట్లాడడంతో ఒక్కసారిగా మాయా అయితే, అవును అవునక్క, లేకపోతే నిన్ను అలాగే నీ జీవితాన్ని నాశనం చేసిన ఆ అపర్ణాదేవిని ఎలా సంతోషంగా ఉండనిస్తాననుకుంటున్నావు, అందుకే అందుకే చాలా ప్లాన్ చేశా. వైజాగ్లో ఆ సుభాష్తో పాటు మీటింగ్కి వెళ్ళా, అక్కడ తనతో చనువుగా దగ్గరయ్యా, అలాగే తను తాగుతున్న కూల్ డ్రింక్లో స్లీపింగ్ టాబ్లెట్స్ వేశా, తరువాత ఏమీ జరగకపోయినా అంతా జరిగినట్టు నమ్మించా అని చెప్పడంతో మరి మరి త్వరగా వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చూపించి నా జీవితాన్ని నాశనం చేశాడని నీ స్టైల్లో వీళ్ళందరి దగ్గర మా అన్నయ్య సుభాష్ని నిలది, తరువాత మా వదిన అక్కడికక్కడే గుండాగి చస్తుంది, అది అది నా కళ్ళారా చూడాలి అని అంటుంటే, అక్క నువ్వు మరీ ఇంత పిచ్చిదానివేంటి, ఇప్పుడు నేనొచ్చి గొడవ చేస్తే ఆ అపర్ణ గుండాగి ఒక్కసారి చస్తుంది, కానీ నేను చేసే బ్లాక్మెయిల్ వల్ల అనుక్షణం అనుక్షణం ఆ అపర్ణాదేవి కొడుకు అలాగే భర్త ఇక గజగజ వణికిపోతారు అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావే మాయా, నువ్వు చేసే పనికి రాజ్ అలాగే మా అన్న సుభాష్ భయపడతారా? పోనీ సుభాష్ అంటే భయపడతాడు, రాజ్ ఎందుకు భయపడతాడు? ఆ వీడియో చూసిన మరుక్షణమే నీ గురించి ఎంక్వైరీ మొదలు పెడతాడు, తరువాత అది నిజమో అబద్ధమో తెలుసుకుంటాడు అని అంటుంటే, అయ్యో పిచ్చిదానా, నీకింకా అర్థం కాలేదా? రాజు ఒక కొడుకుని తీసుకొచ్చాడు, ఆ బిడ్డ ఎవరనుకుంటున్నావు అని అడగడంతో, ఎవరా బిడ్డ? రాజుకి నీకు పుట్టిన బిడ్డ అని చెప్పవు కదా అని అనడంతో, అయ్యో అక్క, ఆ బిడ్డ నాకు అలాగే ఆ సుభాష్కి పుట్టిన బిడ్డ అని రాజ్ని అలాగే సుభాష్ని నమ్మించాను. ఇక ఆ బిడ్డని తీసుకుని ఎక్కడ దుగ్గిరాల వారింటి పరువు తీస్తానా అని భయపడుతూ నా దగ్గర నుంచి ఆ బాబుని తీసుకెళ్ళి రాజ్ తన కొడుగ్గా మీ ఇంట్లో అందరికీ పరిచయం చేశాడు. ఇక జరిగిందంతా నీకు తెలిసిందే కదా, ఇక నేను చెప్పేదేముంది, ఇక నుంచి జరగబోయేది చూస్తుండు అని అంటుంటే, మాయా నిజంగా నువ్వు సూపరై, నా తోడ పుట్టకపోయినా నా చిన్న ఆయన కూతురువయ్యావు, కానీ నువ్వు నాకంటే చాలా షార్ప్గా ఉన్నావు, నువ్వు నా తోడ ఎందుకు పుట్టలేదా అని ఇప్పుడు బాధపడుతున్నాను. ఇక్కడ అక్క చెల్లెలు ఇద్దరూ కలిసి నన్ను చెడుగుడాడేస్తున్నారు, నువ్వు ఎంత త్వరగా ఇంట్లో అడుగు పెడితే అంత బాగుంటుంది అని చెప్పి ఇక రుద్రాణి అంటుంటే, రుద్రాణి మాటలకి ఇంకా మాయ అయితే, అక్క కంగారెందుకు పడతావు, ఎలాగో రాజ్ని ఇంకొక రోజులో మీ వదిన ఇంటి నుంచి బయటికి పంపించేయాలి అనింది. ఇక మళ్ళీ మనసు మార్చుకొని తనే గడప దాటి వెళ్ళిపోతాను అంటుంది. ఇప్పుడు నేను ఎంటర్ అవుతాను. ఇక తన భర్తకి నాకు పుట్టిన బిడ్డని ఆ బాబు రాజ్ తీసుకొచ్చి తన కొడుకుగా పరిచయం చేశాడని అందరి మధ్యలో ఒక బాంబే పేలుస్తాను అని చెప్పడంతో ఇక రుద్రాణి అయితే, మాయా నిన్ను చూస్తుంటే చాలా ముద్దొస్తున్నావు, నాకు నిన్ను గట్టిగా హక్ చేసుకోవాలనిపిస్తుంది, ఈ ఆనందాన్ని ఎలా ఎలా పంచుకోవాలో అర్థం కావట్లేదు, త్వరగా నువ్వు ఆ పని చేస్తే చూడాలనుంది అని చెప్పి ఇక రుద్రాణి అంటూ, మాయ ఇక్కడ ఆ అపర్ణాదేవి కోడలుందే ఆ కావ్య, కావ్య అక్క వల్ల చాలా తలనొప్పి అయిపోయింది అని చెప్పి ఇక తను చేసిన ఆ కోటి రూపాయలు గొడవ గురించి చెప్తుంది. కోటి రూపాయలు ఇప్పుడు నేను ఆ సేట్కి ఇవ్వకపోతే ఆ సేట్ వచ్చి రాహుల్ని నన్ను ఇంటి నడి మధ్యలో నుంచో పెడతా అంటున్నాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పటికిప్పుడు కోటి రూపాయలంటే నా సంగతి నీకు తెలిసిందే కదా అని చెప్పి ఇక రుద్రాణి తన బాధని చెప్పుకోవడంతో, పిచ్చక్క ఈ చెల్లుండగా నీకెందుకు అంత టెన్షన్? ఆ కోటి రూపాయలు ఎలా నీ దగ్గరికి చేరాలో నాకు తెలుసు కదా, దాన్ని నేను చేరుస్తాను. నేనుండగా నీకెందుకు కంగారు? కోటి రూపాయలే కదా, ఇట్టే వచ్చేస్తుంది మన కాళ్ళ దగ్గరికి అని చెప్పి ఇక మాయ, సరే అక్క నువ్వు ఆ సేట్కి డబ్బులు ఎలా ఎక్కడ ఇవ్వాలో దాని గురించి ప్లాన్ చేయి, ఇక ఆ కోటి రూపాయలు నీ కాళ్ళ దగ్గరకు వచ్చేలా నేను చేస్తాను అని చెప్పి ఇక మాయ ఫోన్ కట్ చేస్తుంది. తర్వాత రాజ్ అలాగే కావ్య ఇద్దరు కూడా బాబుని ఆడిస్తుంటారు. ఒక విధంగా కావ్యలో చాలా చేంజ్ చూసి రాజ్కి ఏమీ అర్థం కాదు. ఒకప్పుడు బాబు గురించి ఏం చెప్పినా సరే ఒక్కసారిగా ఎగిరిపడే ఈ కళావతి తనంతట తానే బాబుని దగ్గరికి తీసుకుని మరి తల్లిలాగా ఆలన పాలన చేస్తుంది. అంటే కాంప్రమైజ్ అయిపోయిందా, లేకపోతే ఇలా అయినా చేసి నిజాన్ని కనిపెట్టాలనుకుంటుందా అని చెప్పి రాజ్ కావ్యని అలానే చూస్తుంటాడు. ఇక కావ్య అయితే, ఏంటి నేను చూస్తే ఏదో పెద్ద నేరమో ఘోరమో చేసినట్టు ఎందుకు అలా చూస్తున్నావు అని అడిగారు. మరి ఇప్పుడెందుకు అదే పనిగా నన్ను చూస్తున్నారు? మరి ఎక్కువ చూడకండి, నాకు దిష్టి తగులుతుంది అని చెప్పి కావ్య రాజ్తో అంటుంటే, అబ్బో నేనేమి నిన్ను అదే పనిగా చూడటం లేదు. ఇంతకుముందు బాబు గురించి ఏం చెప్పినా ఎగిరిపడే నువ్వు ఇప్పుడేంటి బాబుని నేను చెప్పకపోయినా సరే దగ్గరికి తీసుకుంటున్నావు, పైగా వాడికి అన్నీ నువ్వే చూసుకుంటున్నావు. ఏంటి ఈ కొత్త మార్పు? నా మీద జాలా, లేకపోతే ఎలా రివెంజ్ తీర్చుకోవాలా అని ఇలా చేస్తున్నావా అని అడగడంతో, చూడండి మీరు ఆలోచిస్తున్నంత కుళ్ళు నాకేమీ లేదు, నేను ఎప్పట్లాగానే ఉన్నాను. బాబుతో మీరు ఇబ్బంది పడుతుంటే ఒక భార్యగా చూస్తూ ఉండలేక ఏదో సహాయం చేస్తున్నాను, వద్దు అంటే ఇప్పుడే వదిలేస్తాను అని చెప్పి కావ్య ఇక రాజ్తో మాట్లాడుతుండగా అనుకోకుండా రాజ్కి మాయా నుంచి ఫోన్ వస్తుంది. ఇక రాజ్ మాయా అనే పేరు చూడటంతో కంగారుగా అక్కడి నుంచి లేచి, ఇప్పుడే వస్తాను అని భయంగా బాల్కనీలోకి వెళ్తాడు. ఇక కావ్య అయితే రాజ్ ఫోన్లో వచ్చిన నెంబర్ని ఆల్రెడీ చూసేస్తుంది. ఆ మాయాని ఈయనకి ఫోన్ చేస్తుంటుంది, ఏం చెప్తుందో ఏంటో అని చెప్పి దొంగచాటుగా కావ్య రాజ్ మాట్లాడుతున్న మాటల్ని వినడానికి గోడచాటున నుంచుంటుంది. ఇక రాజ్ అయితే చుట్టూ చూసి అక్కడ ఎవ్వరూ లేరని నిర్ధారించుకుని ఇక ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. మాయాతో మాట్లాడుతూ, ఏంటి నేను చెప్పాను కదా, నేను చెప్పే వరకు కూడా నువ్వు ఎటువంటి ఫోన్ చెయ్యొద్దని, మరి ఇప్పుడెందుకు ఫోన్ చేసావు? ఇక్కడ బాబు బాగానే ఉన్నాడు, వాడు హ్యాపీగా ఉన్నాడు, ఈ దుగ్గిరాల వారింటికి వారసుడిలా ఉన్నాడు, ఇప్పుడు ఎందుకు ఫోన్ చేసావు అని అంటుంటే, ఏంటి ఎందుకు ఫోన్ చేసావని అన్నిసార్లు అడుగుతున్నావు? నేను మీ నాన్నకి నువ్వు అవునన్నా కాదన్నా భార్య అన్న సంగతి మర్చిపోవద్దు అని అంటుంటే రాజ్కైతే చాలా కోపం వస్తుంది. ఎందుకంటే సుభాష్ భార్య స్థానంలో తన తల్లి మాత్రమే ఉండాలి అనుకున్న ఏ కొడుక్కైనా సరే అంతే కోపం వస్తుంది. ఇంకా రాజైతే, చూడు మా డాడీ ఏమి నీ మెడలో తాళి కట్టలేదు, అలా అని నిన్ను ఈ ఇంటికి ఏ సంబంధం లేదని నేను మాట్లాడటం లేదు. నాకు కాస్త టైం ఇమ్మన్నా, ఈ విషయాన్ని అందరికీ చెప్పాలంటే నాకు కూడా కొంత సమయం కావాలి. ఇంతలోనే నువ్వు ఇలా ఫోన్ చేసి నన్ను ఇబ్బంది పెడుతుంటే అని అంటుంటే, చూడు ఇంకా ఎన్నాళ్ళని ఇలా నేను అగాధంలో ఉండాలి, నా బిడ్డకి దూరంగా అలాగే ఆయనకి కూడా దూరంగా నేను ఉండలేను. నేను రేపే ఇంటికి వస్తాను, అందరికీ జరిగిందంతా కూడా చెప్పేస్తాను అని చెప్పి మాయ అంటుంటే, చూడు ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టద్దు, నాకు కాస్త టైం అడిగాను, నేనే నిదానంగా అందరికీ చెప్తాను, నేనే దగ్గరుండి నిన్ను మా ఇంటికి తీసుకెళ్తాను, దయచేసి దయచేసి ఈ విషయాన్ని ఇంతటితో వదిలేసి అని చెప్పి రాస్తానని ఇక బ్రతిమలాడుతుంటాడు. చూడు మీ నాన్న చేసిన పని వల్ల నా కుటుంబం నేను రోడ్డున పడ్డాం, కనీసం ఉండడానికి కూడా నీడలేదు. ఎక్కడికి వెళ్ళినా తప్పు చేసిన వాళ్ళకి ఇల్లు ఇవ్వమని చెప్పి చాలా నీచంగా మాట్లాడుతున్నారు. నాకు అర్జెంటుగా ఇల్లు కావాలి, అలాగే మేం బ్రతకడానికి కొంత డబ్బు కావాలి, నాకు ముందు ఆ ఏర్పాట్లు చూడు అని చెప్పి ఇక మాయ రాజ్ని అడగడంతో, సరే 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 నీకేం కావాలన్నా చేస్తాను, ఇప్పుడు నీకు ఇల్లు కావాలి, మాకు జూబ్లీ హిల్స్ దగ్గర ఒక ఫామ్ హౌస్ ఉంది, అందులో నువ్వు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉండొచ్చు. అలాగే మీరు మీకు నచ్చినట్టుగా ఉండడానికి కావలసినంత డబ్బు నేను పంపిస్తాను అని అంటుంటే, చూడు నువ్వు ఏదో లక్ష, 2 లక్షలు, 10 లక్షలు నాకు ఇచ్చేసి చేతులు దులిపేసుకోవాలని అనుకుంటున్నావేమో, నెవర్, అస్సలు ఊరుకోను, నాకు ఇమీడియట్లీ కోటి రూపాయలు కావాలి అని చెప్పడంతో ఒక్కసారిగా రాజ్, ఏంటి కోటి రూపాయలా? ఇప్పటికిప్పుడు కోటి రూపాయలంటే ఎక్కడి నుంచి వస్తాయి అని అడగడంతో, చూడు అదంతా నాకు తెలీదు, మీ నాన్న నా జీవితం నాశనం చేసినప్పుడు ఆలోచించాల్సింది, ఆ తప్పు జరగకుండా నువ్వు ఆపి ఉండాల్సింది. జరిగిపోయిన తర్వాత ఇప్పుడు నువ్వు చేతులు కాలేక ఆకులు ముట్టుకున్నట్టు నువ్వు మాట్లాడితే ఎలా కుదురుతుంది? నాకు అర్జెంటుగా కోటి రూపాయలు కావాలి, త్వరగా నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయి అని చెప్పి ఇక ఆ మాయ కాల్ కట్ చేస్తుంది. మాయా మాయా ప్లీజ్ అని చెప్పి రాజ్ ఏదో చెప్పబోతుంటే ఇక వెంటనే తను కాల్ కట్ చేయడంతో రాజ్ చాలా కోపంగా, ఇప్పటికిప్పుడు కోటి రూపాయలంట ఎక్కడి నుంచి తీసుకురావాలి? అసలు అసలు ఈ మాయ నిజంగానే మా నాన్నతో తప్పు జరిగే బిడ్డని కనిందా, లేకపోతే డబ్బు కోసమే బిడ్డని అడ్డం పెట్టుకుని నన్ను బ్లాక్మెయిల్ చేస్తుందా అని చెప్పి రాజ్ అనగానే ఇక కావ్య వెంటనే, ఏంటి ఈయన్ని డబ్బు అడిగిందా? ఇప్పటికిప్పుడు కోటి రూపాయల? నిజంగా తను మావయ్య గారితో తప్పు జరిగి ఉంటే ఈ బిడ్డకి ఒక మంచి భవిష్యత్తు కావాలని ఈ ఇంటికి పంపించింది అనుకోవచ్చు. కానీ తను అక్కడుండి డబ్బు డిమాండ్ చేస్తుంది. కొడుకు గురించి ఏమాత్రం కూడా అడగలేదు. అసలు తను కన్న తల్లినా? లేదు, ఇదేదో తెలుసుకోవాలి అని చెప్పి కావ్య ఇక రాజ్ ముందుకెళ్ళి నుంచుంటుంది. రాజ్ తల పట్టుకుని పక్కకి తిరిగి చూడటంతో కావ్య కనిపిస్తుంది. కావ్యని చూసిన రాజ్ కంగారుగా ఏంటి అని అడగడంతో, చూడండి మీరు ఇంతవరకు దాచిపెట్టిన నిజం చాలు, ఇప్పటికైనా నిజం చెప్పండి, మాయా మీతో ఏం మాట్లాడింది అని అనడంతో, మాయా ఏంటి, మాయా లేదు ఏం లేదు, వెళ్ళిక్కడి నుంచి అని రాజ్ అనడంతో, చూడండి నిజమంతా నాకు తెలుసు, జరిగిందంతా నేను తెలుసుకున్నాను. మీరు వీడియో డిలీట్ చేసినంత మాత్రాన ఎవ్వరికి దొరకననుకున్నారా? మీరు చెప్పకపోయినా నిజం తెలుసుకున్నాను. నిజంగానే మీ నాన్నగారు తప్పు చేశారని నమ్మి ఆ బిడ్డని మీ బిడ్డగా ఇంట్లో పరిచయం చేశారు. కానీ మీరే తప్పు చేయలేదని నమ్మిన దాన్ని మావయ్య గారు తప్పు చేశారంటే ఎలా నమ్ముతా అనుకుంటున్నారు? ఇదంతా కావాలని ఎవరో ఆడిస్తున్న నాటకం, అదేదో తెలుసుకోవాలి. నిజంగా తన బిడ్డకి ఒక పేరు కావాలి అనుకున్న ఏ తల్లి కూడా ఇలా మిమ్మల్ని ఫోన్ చేసి డబ్బు గురించి అలాగే తన జీవితం గురించి ఆలోచించుతూ తన బిడ్డకి మంచి భవిష్యత్తు ఉండాలి అనుకుంటుంది. ఇంకా మీకు అర్థం కాలేదా? తను డబ్బు కోసం ఆడుతున్న నాటకంలా అనిపిస్తుంది అని చెప్పి కావ్య చెప్పడంతో ఇక రాజ్ కూడా ఆలోచనలో పడతాడు. ఇంకా కావ్య తనేమడిగింది, అసలు ఏం జరిగింది అని చెప్పడంతో ఇక రాజాక తనకి జరిగిందంతా చెప్పి ₹1 కోటి ఇప్పటికిప్పుడు అడుగుతుంది, ఎక్కడి నుంచి తీసుకురాను అని చెప్పి రాజ్ అంటుంటే ఇంకా కావ్య చూడండి, తను ఈరోజు మీరిచ్చే ₹1 కోటితో తను ఆగిపోతే సంతోషంగా ఇవ్వచ్చు, కానీ తను ఈ ₹1 కోటి తర్వాత ఈ కుటుంబంలోనికి అడుగు పెట్టచ్చు. ఈ విషయం ఇంట్లో ఎవరికి తెలిసినా సరే ఇక అత్తయ్య గారి పరిస్థితి ఏంటో ఆలోచించండి. ఇది మన ఇద్దరం మాత్రమే తేల్చుకోవాల్సిన విషయం అని చెప్పి ఇక కావ్య రాజ్తో చెప్పడంతో రాజ్ మరి నన్నేం చేయమంటావు, ఏం చేస్తే ఈ నిజం ఎవ్వరికీ తెలియకుండా ఉంటుంది అని అడగడంతో కావ్య ఇక రాజ్కి ఒక ఐడియా చెప్తుంది. ఆ ఐడియా విన్న రాజ్ అలా చేస్తే ఈ నిజం ఇంతటితోనే అంతమైపోతుందా, దీనికి మళ్ళీ ఈ నిజం బయటికి రాదు కదా అని అడగడంతో చూడండి, తప్పు చేస్తేనే కదా ఈ నిజం అంతం అవడానికి, అసలు తప్పే చేయని మనిషికి ఈ విషయం ఎవరికి తెలిస్తే ఏముంది చెప్పండి. చూడండి, ముందు నేను చెప్పినట్టుగా ₹1 కోటి ఏర్పాటు చేయండి అని అడగడంతో ఇక ₹1 కోటి సిద్ధం చేసి రాజ్ ఇదిగో నువ్వు చెప్పినట్టుగానే ₹1 కోటి సిద్ధం చేశాను, తన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చెయ్యను, క్యాషే ఇస్తానని చెప్పాను. అలాగే తనని ఫామ్ హౌస్కి షిఫ్ట్ అయిపోమని కూడా చెప్పాను. తనిప్పుడు ఫామ్ హౌస్లోనే ఉంది, తనకి అరగంటలో తీసుకొచ్చి ఈ డబ్బు ఇవ్వమని చెప్పింది అని చెప్పడంతో ఇక కావ్య అయితే తీసుకొని ఆ డబ్బు తనకి ఇవ్వడానికి వెళ్ళండి అని చెప్పడంతో ఏం మాట్లాడుతున్నావు, ఇప్పుడు ఈ డబ్బు ఇస్తే తను మళ్ళీ డబ్బు అడుగుతుందని నువ్వే చెప్పావు కదా, మరి ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు అని అంటుంటే చూడండి, మీరు ముందు ఈ డబ్బు తీసుకెళ్ళి తనకివ్వండి, తరువాత ఏం జరుగుతుందో నేను చెప్తాను అని చెప్పి ఇక కావ్య రాజ్ని డబ్బుతో తను ఉన్న ప్లేస్కి పంపిస్తుంది. మాయాకి డబ్బిచ్చి రాజ్ అక్కడి నుంచి వచ్చేస్తాడు. ఇంకా అదే టైంలో కావ్య అదంతా కూడా వీడియో తీస్తూ అనుకోకుండా తల పక్కకి తిప్పేసరికి రుద్రాని కారు ఆగుతుంది. ఇంకా రాజ్ వెళ్ళిపోయిన మరుక్షణం రుద్రాని ఆ ఫామ్ హౌస్లోకి వెళ్ళి ఇక తనతో చాలా క్లోజ్గా మాట్లాడుతుంది. అలాగే తనిచ్చిన ఆ కోటి రూపాయల్ని తీసుకుని రుద్రాణి బయలుదేరుతుంది. అదంతా చూసిన కావ్యకి ఏమీ అర్థం కాదు. అసలు అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? ఒకటనుకుంటే ఒకటి జరిగింది. అంటే ఇందులో రుద్రాణి గారికి కూడా ఒక భాగం ఉందా అని చెప్పి కావ్యకి ఏమీ అర్థం కాదు. ఇక కావ్య అనుకున్నట్టుగానే రుద్రాణి కూడా మాయాతో కలిసి చేతులు కలిపిందని అన్న నిజం తెలుసుకుంటుందా? ఇక సుభాష్ మీద పడ్డ నింద చెరిగిపోతుందా? రాజ్ తీసుకొచ్చిన బిడ్డకి అలాగే దుగ్గిరాల కుటుంబానికి ఏ సంబంధం లేదని కావ్య రుజువు చేస్తుందా? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. నిజం అపర్ణ దాకా వెళ్తుందా వెళ్ళట్లేదా? ఒక్క రోజులో ఏం జరుగుతుంది? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసు.